Let's go.
Hi hello welcome to my channel. ఇప్పుడు టైం చూపిస్తున్నా ఏంటి అనుకుంటున్నారు? ఏం లేదండి, ప్రతి ప్రతి మదరు పొద్దున్నే లేవాల్సిందే. ఎందుకంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే లేవాల్సిందే కదండి. ఐదున్నర పైకి లేచి బయటకు వచ్చి చూస్తే ఆకాశం మొత్తం నల్లగా మే మబ్బులు పట్టేసి వర్షం పడుతూ ఇట్లా ఉందండి. సరే కదా అని చెప్పి పైకి వెళ్ళి చూస్తే మాకు డాబా పైన వర్షం బాగా పడితే నీళ్ళు ఇలా నిలుస్తాయి అన్నమాట. నీళ్ళు నిలవకుండా అక్కడ హోల్స్ ఉంటాయి కదా, హోల్ దగ్గర క్లియర్ చేస్తే వాటర్ మొత్తం కిందకి వెళ్ళిపోతాయి. మా మెయిన్ డోర్ ఎదుర్కొంటే ఇట్లా పసుపు పూల చెట్టు ఉంటుందండి. ఆ చెట్టు మొత్తం పక్కగా ఒరిగిపోయి చెట్టు నిండా పూలు ఆకుపచ్చగా బాగుంది కదా అని చెప్పి చిన్న వీడియో తీసుకొని వచ్చేసానండి. ఇక పోతే వంటగదిలోకి వెళ్తే ఉంటుందండి. ఫస్ట్ ముందుగా మనకు ముందుగా గుర్తు చేసేది ఈ అంట్లు, ఈ పొయ్యి మొత్తం క్లీన్ చేసుకోవాలనిపిస్తుంది కదా. ఏదేమైనా కానీ వీడియో కోసం అని చెప్పడం కాదు కానండి, మా ఇంట్లో ఎవరు లేచినా ఫస్ట్ మొదటగా చేసే పని ఏంటంటే గ్యాస్ గట్టును గ్యాస్ పైన శుభ్రంగా తుడిచేసుకున్న తర్వాత మేము వంట చేయడం అనేది స్టార్ట్ చేస్తాము. ఒక పొయ్యి మీద ఏమో రాగి జావ పెట్టడానికి ఒక గిన్నెలో నీళ్ళు పోసి పెట్టాను, ఇంకో గిన్నెలోనేమో హాట్ వాటర్కి పెట్టేశాను. రాగి జావ పెట్టేసిన తర్వాత ఈ హాట్ వాటర్ కూడా హీట్ అయ్యే లోపల ఈ రాగి పిండిని గిన్నెలో తీసుకున్నా కదండి, అందులో నీళ్ళు పోసి అట్లా ఉంచాను. అంటే ఆ హాట్ వాటర్ కొంచెం బబుల్స్ ఫామ్ అయ్యేదాకా ఉండాలి కదా, అందుకని. ఇకపోతే ఈ నీళ్ళు హాట్ వాటర్ అయిపోయినాయి, ఇంకా మగ్గులో పోసుకొని ఇంకా అవతల తీసుకెళ్తే మేమందరం తాగొచ్చు కదా, పిల్లలకి ఇవ్వచ్చు కదా అని చెప్పి అలా పోసి అలా తీసుకెళ్ళిపోతున్నాను. ఇక బబుల్స్ ఫామ్ అయినాయి కదండి, ఇంకా రాగి పిండిలో నీళ్ళు పోసి కలిపి ముందే ఉంచుకున్నాం కదా, దాన్ని అందులో పోసేసి అలా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు కొంచెం సేపు హైలో పెట్టి తర్వాత సిమ్లో పెట్టేసి దించేయడం అండి. ఇది పెద్ద ప్రాసెస్ కాదు. మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు రాగి జావ తాగుతారండి. ఇంకా పిల్లల వరకు కొంచెం రైస్ వండేసి తర్వాత కూర, ఇవాళ కూర వచ్చేసి మాది దొండకాయ కూర. ఆ దొండకాయలు కట్ చేయడం అనేది ఒక పెద్ద ప్రాసెస్, కానీ ఇట్లా కట్ చేస్తే చాలా తేలిగ్గా ఉంటుందండి. చూసారా, చాలా స్పీడ్గా అయిపోద్ది. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడైనా సరే దీంట్లో వేసి కట్ చేసేసి అలా కూర తాలింపు చేసేస్తే తేలిగ్గా అయిపోద్దండి. ఇక పోపు ప్రాసెస్ పోపు ప్రాసెస్ స్టార్ట్ అవుతుందండి. పోపు ఎలా చేస్తామో అందరి ఇళ్ళలో మనందరం చేసుకునేటట్టు పెద్ద కొత్తగా ఏం నేనేం చేయట్లేదు. రొటీన్ బ్లాగ్ అంటే ఇంకెలా ఉంటుందండి, ఇంక ఇట్లాగే ఉంటుంది కదా. అంటే ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు కదా, అందుకని ఇట్లా చేస్తున్నాను. ఇట్లా తాలింపు వేసేసాను, తాలింపు వేసి దొండకాయ ముక్కలు కూడా వేసేసి అది అయ్యేదాకా అట్లా ఉంచిన తర్వాత ఇంత చేసి ఇంత కష్టపడి ఇంత చేస్తే తెలిసిన న్యూస్ ఏంటంటే అండి, బాధాకరమైన విషయం. అంటే ఎవరికైనా ఆ టైంలో అలాగే అనిపిస్తుంది. ఏంటంటే స్కూల్ లేదన్న ఒక మెసేజ్ వచ్చేటప్పటికి ఎంత కష్టంగా ఉంటుంది చెప్పండి, ఎంత బాధగా ఉంటుంది. ఈ విషయం ముందే తెలిస్తే ఒక గంట లేట్గానే లెగుస్తాం కదా. ఫైనల్గా అయితే కూర ఇట్లా అయిపోయింది.
ఫైనల్గా అయితే కూర ఇట్లా అయిపోయింది. ఇంక ఇట్లా చేసేటప్పటికి ఆ విషయం తెలిసేటప్పటికి కొంచెం అంత బాధగా ఉన్నా ఏముందండి, కొంచెం త్వరగా పనులు అయిపోతాయి. ఇక ఈ టైం వచ్చిందిగా, ఇక లేచాం కదా పెందలాండి అని చెప్పి స్నానం చేసేసి అలా దేవుడికి అలా దండం పెట్టేసి, అంటే అలా అంటే అలా కదండి, ప్రతిరోజు మా ఇంట్లో ప్రతి ఎవరైనా సరే పూజ చేయాల్సిందే, దీపం పెట్టాల్సిందే. అందుకని ఇట్లా చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరు కూడా ఇట్లాగే చేస్తారా? మీకు కూడా ఇట్లాగే అనిపిస్తుందా? నచ్చితే కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.